అందరికీ నమస్తే. ఈ రోజు నుండి 5 రోజులు ఇక్కడ హాలిడేస్. వీకెండ్ 2 రోజులు కలుపుకొని మళ్ళీ సోమవారం నుండి బుధవారం వరకు లీవ్లు ఉన్నాయి. ఎందుకంటే 3 రోజులు వీళ్ళకి కొరియా వాళ్ళ యొక్క ఫెస్టివల్. వీళ్ళు కూడా మన మాదిరిగానే పెద్దలను పూజిస్తారు, పెద్దల దగ్గరికి వెళ్తారనమాట, సంక్రాంతి పండుగ మాదిరిగా. ఆ పండుగ గురించి కూడా మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇప్పుడు నేను పొలం దగ్గరికి వెళ్తున్నా. మా ఓనర్ మెసేజ్ చేశాడు. నేను ఆ వాటర్ స్పినాచ్ ఉంది కదా, దాన్ని తీసుకెళ్తాను, అడిగితే ఇస్తాడు. వర్షం పడి ఆగింది, అయినా మౌనంగానే ఉంది, బాగా చల్లగా ఉంది ఇప్పుడు. ఇది ఊరికి బయటగా ఉంటుంది కదా, ఇక్కడ కూడా రీసెంట్గా ఒక సీసీ కెమెరాని ఇన్స్టాల్ చేశారు. ఆ పైన వచ్చేసాను. సైకిల్ అయితే 2 నిమిషాలు వచ్చేయచ్చు ఏమని. కార్లు ఎట్లున్నాయా, ఈ కారు పైన గొడుగు పెట్టినారు. ఇంటికాడ నుంచి ఇలాంటి చెప్పులు వేసుకొని వచ్చి ఇక్కడ వదిలేసి మన అలాంటి బూట్లు వేసుకోపోయినారు. నువ్వులు చూడండి బాక్స్లో పెట్టినారు ఆరేదానికి. మా ఓనర్ లేడు, ఎక్కడో పోయినాడు. కార్ అయితే ఉంది. ఇది మా ఓనర్ సెల్లు. ఒక సెల్లే పెద్ద పౌచ్ లెక్క ఉంటుంది, దాంట్లో 10 కార్డులు ఉంటాయి కావాలన్నా కూడా. ఇంకా ఇవన్నీ కూడాను ఇప్పుడు ఈ సీజన్కి పెట్టే వెజిటబుల్స్ అనమాట. ముల్లంగి, ఇవన్నీ ఆకులు, ఇవన్నీ నేను చెప్తాను ఇప్పుడు. వీటి వెనకాల ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ ఉందా, ఎప్పుడు నాటాలి, ఎప్పుడు పెరుగుతాయి, ఎప్పుడు తీసుకోవాలని చెప్పి ఇలా ఉంటుంది. ఏ నెలలో స్టార్ట్ చేయాలి, ఎంత గ్రోయింగ్ పీరియడ్, ఇది వచ్చి పంట వచ్చే పీరియడ్ అని చెప్పి ఇలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది రీజన్ బట్టి మళ్ళీ మారుతుంది అనమాట. ఇది బూసాన్ రీజన్లో, అంటే బూసాన్ చాలా దూరం కదా ఇక్కడికి, అక్కడ టెంపరేచర్ కొద్దిగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం స్లోగా అవుతాయని. ఆ విధంగా ఇక్కడ చూడండి, ఇవి కూడా రీజన్స్ని బట్టి ఎప్పుడు నాటాలి, ఎప్పుడు అవుతాయని చెప్పి ఇచ్చారనమాట. ఇప్పుడు 9వ నెల కదా, చూడండి, 9వ నెలలో పెట్టాలి, పెరగడానికి ఇంత టైం పడుతుంది, మళ్ళీ క్రాప్ వచ్చడానికి టైం పడుతుంది. ఏ వెజిటేబుల్ని ఎప్పుడు నాటితే మంచి క్రాప్ వస్తుందో వీళ్ళు క్లియర్గా ఇన్ఫర్మేషన్ వెనకాల ఇచ్చేసి ఉంటారు. తర్వాత ఇది ఒక ఆకు. ఈ ఆకు చూడండి, రెండు రకాలుగా కలర్ కనబడుతుంది కదా. ఇది చాలా ఫాస్ట్గా పెరుగుతుందంట. ఆకులు కూడా రెండు రకాలుగా ఉంటాయన్నారు చూడండి, గ్రీను, వైలెట్. చలికి బాగా తట్టుకుంటుందంట చూడండి, స్ట్రాంగ్ రెసిస్టెన్స్ టు కోల్డ్ అని. తర్వాత వ్యాధులు ఏమైనా వచ్చినా కూడా ఏదన్నా తట్టుకుంటుందంట. సో ఇది కిమ్చీలకి అలాంటి వాటికి బాగా ఫ్రాగ్రెన్స్ ఉంటుంది, వాడచ్చు అని చెప్పి దీన్ని ఇచ్చారు. అంటే వీళ్ళు ఏదన్నా ప్రతి ఒక్క ప్యాకెట్ కొన్నప్పుడు దాని వెనకాల ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా ఉంటుంది. ఇది ముల్లంగి కదా, 7000 కొరియన్ వన్లు, 420 రూపాయలు. ఎన్ని గ్రాములు ఉంది? 50 గ్రాములు ఉంది. విత్తనాలు ఎన్ని ఉంటాయో ఇవన్నీ కూడా విత్తనాలే. మా ఓనర్ యొక్క అన్న అనుకుంటున్నాను నేను, సేమ్ ఇద్దరు ఒకటేగా ఉంటారు. అదే పొలంలో గడ్డి తీస్తున్నాడు కాబట్టి అన్ననే. చాలా రోజుల నుంచి ఉన్నాడు. నేను మా ఓనర్ ఎప్పుడు పరిచయము అబ్బు నుంచి ఇతను కూడా తెలుసు, చూస్తూనే ఉన్నా. నేను నిన్న చెప్పాను కదా ఈ ఆకులకి పురుగు పడుతుందని, వాటికి మందు కొడుతున్నాడు చూడండి, ఏ విధంగా చల్లుతున్నాడు వాటిపైన.
బాగా పురుగు తినేస్తుంది వీటిని. నిన్న చూసింటారు మీరు వీడియోలో. ఇలా ఒక చిన్న తొగటం వేస్తే మన దగ్గర కూడా ఏదైనా చెట్లు బాగా త్వరగా పెరుగుతాయి కదా, ఆ విధంగా వీళ్ళు కూడా దాని చుట్టూ ఇలా తవ్వుతున్నారు, చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. ఇంకా నిన్న మేము ఆ మిరప చెట్లని తీసేసాం కదా, అవ్వ అప్పుడే తీసుకొని వచ్చింది చూడండి. ఆ క్యాబేజీని, నాపా క్యాబేజ్ యొక్క మొక్కల్ని నాటుతోంది. ఇలా అన్నిటికీ హోల్స్ వేసుకుని ఉంటారు. మొత్తం ట్రే ట్రే అనేది ఇచ్చారు, సుమారుగా ఉన్నాయి. ఇలా ఓపికగా ఒక్కొక్క మొక్క నాటుతూ ఉంటారు. నేను ఈరోజు దీన్ని అడగాల మా ఓనర్ని, వాటర్ స్పినాచ్ని. ఇక్కడే ఉంది, ఇంకా చాలా పెరిగింది. మనకి ఒక 4 రెమ్మలు అయితే సరిపోతాయి. చూడండి, ఈ పక్క అంతా బురద ఉంది, దానికి కాదు వాటికి వచ్చేసిన మొత్తం మందు చల్లేస్తున్నాడు. చీమల మందు మాదిరిగా వేస్తా అంటున్నాడు. మనం కూడా చీమల మందు కొన్ని చల్లుతాం కదా చెట్లకి పురుగు పట్టినప్పుడు, అట్లే ఉంది ఇది.
왜? 먹어?
భయంకరంగా పురుగు తినేస్తున్నాయి ఆకుల్ని. చూడండి, తినేసి పైన ఏం చేసినాయో. ఆ పురుగు ఎక్కడ ఉందో కూడా కనపడడం లేదు సరిగా. అడిగిందో ఏమో, రాత్రిపూట తింటుందేమో, పగలు కనపడేది లేదు. చూద్దామంటే కనపడలా. ఏడుందో. మామూలుగా పచ్చ పురుగు అనుకుంటా, లేదు. ఇప్పుడే మందు కొడుతున్నాడు, అయినా కనపడలే అవి. ఒకటన్నా చూద్దామంటే 안녕하세요. Good morning. ఇంకా మా పక్క పొలం టక్కదంగా వచ్చాడు. ఈ మధ్యలో మళ్ళీ బాగా ఫాస్ట్గా పెరిగిపోతుంది, కింద ఆకులు పోయినా కూడా. ఇంకా మా పక్క పొలం అతను కూడా తీసుకెళ్తున్నాడు నాటేదానికి. ఇంతకుముందు అక్కడ నాటినాడు, మళ్ళీ అన్న ఖాళీగా ఉందేమో స్థలము, అక్కడ నాటడానికి వెళ్తున్నాడు. ఇక్కడ అవ్వ ముల్లంగి దాంట్లో ఏదో కదులుతా ఉంది, చూద్దాము ఏమన్నా పురుగు ఉందేమో. అది ఎలాంటి పురుగు చూద్దాం అనుకుంటే అది కాదు, చీమ పోతాను నేను అనుకుంటే ఇప్పుడు ఆకులు వెనకాల. ఈ కాకరకాయలని తింటా ఉంటాయి కదా, మన దగ్గర పురుగులు ఉంటాయి చూడండి, అలాంటి పురుగులే ఆ ఆకులను కూడా బాగా తినేస్తాయంటున్నాయి. మా ఓనర్ ఇక్కడ ఇంకొక వరుస పెట్టాడు, ఈ వరుసకు మళ్ళీ వేస్తున్నాడు. అవ్వ లోపల ఏదో వంట చేసింది, కూత పెడుతుంది. ఒకరు ఒకరు అందరూ వచ్చేస్తారు చూడండి లోపలికి. ఆ పురుగు ఏదో చూపిద్దాం అనుకుంటే అసలు కనబడడమే లేదు. అది ఫైనల్గా కనబడుతుంది, చిన్నది ఉన్నది చూడండి అక్కడ, మన దగ్గర ఉండే పురుగులే. ఇక్కడ తింటాను చూడండి. 사장님.
오다 보면 있어.
이거는
어? 아, 이거 참 주면 돼, 이렇게. 다 죽어.
<laughs> మా ఓనర్ కూడా తినడానికి లోపలికి వెళ్తున్నాడు. బీరకాయలు ఆ పోల్ మీద అయితే భలే ఉంటాయి చూడడానికి. చూడండి, ఫస్ట్లో అన్నీ ముదిరిపోయినాయి, ఈ పక్క లేతకాయలు. ఇంకా మా టక్కురదంగా మా ఓనర్ పొడి చల్లాడు కదా వాటిపైన, ఇతనైతే మందు కొట్టేస్తున్నాడు స్ప్రే. పెసర్లు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, సుమారుగా ఉన్నాయి. కింద వచ్చిన కొమ్మ దగ్గర నుంచి పై వరకు పిందెలు కాయలు బాగా ముదిరినట్టు దండిగా ఉన్నాయి. వాటికి కొంచెం తెంపేశారు ఇంకా ముందే. చూడండి ఎంత బాగా వస్తున్నాయో పెసర్లు పైన. నే ఇంకా మా ఓనరు వాటికి ఫుడ్ పెట్టడానికి వెళ్ళాడు లోపలికి. వాన పడినప్పుడు తడవకుండా ఆ షెల్టర్ అది. చూడండి, అటాక్ చేయడానికి వస్తాయి, వాటితో ఫైట్ చేస్తున్నాడు.
사장님. 이거 다 이거 계속 이거.
మా ఓనరు ఆ కాయలు తినొచ్చని చెప్పి తెంపి ఇస్తున్నాడు వేరే వాళ్ళకి. చూడండి, చెట్టు నిండా ఉన్నాయి కాయలు. ఓనరు నన్ను కోతేసి మళ్ళీ పిలిచి ఈ కాయలు తీసుకుపో అంటున్నాడు. చూడండి ఎంత పెద్ద కత్తి పెట్టుకున్నాడు, గడ్డి కత్తి దాన్ని పెట్టుకున్నాడు.
어?
ఓకే.
오케이.
పో పడిపోయింది కింద. అన్ని కింద ఎందుకో కొద్దిగా గ్రో అవ్వలేదు సరిగా. ఓకే.
오케이.
Okay, okay, enough.
오케이, 오케이.
నేగే, ఓకే.
오케이.
ఎనఫ్, నేగే, నేగే, ఓకే.
오케이, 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 오케이.
ఇంకా మంచిగా ఒకటి తెంపుతాడంట.
오케이.
ఓకే. అయ్యో, విరిగిపోయింది.
또 오케이.
జోరుగా ఉన్నాడు. Okay, okay.
아, 있다, 저기.
ఇగో ఇది విరిగిపోయింది. లేతవి ఎట్లుంటాయి చూడండి, గింజ ఏముండదు, బాగుంటుంది. మేము రెగ్యులర్గా అయితే ఈ బీరకాయతో చట్నీ చేస్తాము, భలే ఉంటుంది.
잘라줬어.
కర్రీ కంటే నేనైతే బీరకాయ చట్నీ సూపర్గా ఉంటుంది. చాలా మంది నాకు సజెస్ట్ చేశారు ఆ విధంగా చేసుకోండి అని. మా వైఫ్ అయితే అట్లే చేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ పైన చూడండి ఎన్ని కాయలు ముదిరిపోయినాయో, కుప్పలు తెప్పలు ముదిరిపోయినాయి. నేనే మెల్లగా దిగు అంటున్నాడు. ఓకే, ఓకే అని. ఆ కాయ కూడా బాగానే ఉంటుంది, దాన్ని తీసుకోవచ్చు. Okay, okay. మా ఓనర్ ఏం చెప్పాడు తెలుసా? ఈ ఆకుని తెంపుకుంటాను నేను, వాటర్ స్పినాచ్ని తీసుకోపో అన్నాడు. కట్ చేయొద్దు, చేతితో తుంచుకునే అన్నాడు. తీసుకుంటాను. చూడండి, ఒక కవర్ కాయలు ఇచ్చాడు ఇప్పుడే. ఇంకా ఈ బాగుండే ఆకు తీసుకుని దీనికి కూడా చీడ పట్టిపోయింది చూడండి, పైన పురుగు తింటా ఉంది. ఇది కిందకి తుంచేస్తా, బాగా పెద్దగా ఉండేది. మొత్తం తొర్రేది చూడండి. ఫస్ట్ టైం తీసుకుంటున్నా. అది ఎంత అవుతుందేమో తెలీదు. భలే ఉంది, దాన్ని కట్ చేస్తా అంటే. దీన్ని మా ఓనర్ ఎప్పుడు కట్ చేసినప్పుడు చూస్తూనే ఉన్నా నేను. ఈరోజు తీసుకెళ్తున్నా. నాకు చాలామంది చెప్పారు కాబట్టి తీసుకుపోయి ఇది కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుందని. కాబట్టి ఈరోజు తీసుకెళ్తున్నా. ఇంకా తీసుకోవచ్చేమో, నెక్స్ట్ టైం తీసుకుంటా.
వీటిని తెంపుకుంటే మా ఓనర్ ఏం చేశాడంటే, ఈ పైన కాడ ఎక్కడ వరకు అయితే మెత్తగా ఉంటుందో అక్కడి నుంచి తీసుకుంటున్నాడు. కింద తుంచితే ఇరగదు కదా, అది వద్దు. ఎక్కడైతే ఇట్లా మనం తుంచినప్పుడు ఇరుగుతుందో బాగా అక్కడి నుంచి తీసుకున్నాడు. నేను వీటిని పెద్దవి తీసినప్పుడు కొద్దిగా ఇన్స్టానే రాలేదనమాట. వాటిని మళ్ళీ కొద్దిగా ఫోర్స్ పెట్టి తీయడం వల్ల వచ్చినాయి. సో మళ్ళీ అదేవిధంగా చూడండి, ఆయన ఆకులన్నీ తీసేసి మళ్ళీ ఫస్ట్ ఇది ఒకటే ఉంది కదా, అది ఒకటి ఇచ్చాను చేతికి. ఆ విధంగా వాటిని ఆకులు తీసేసి దీన్ని తిను అని చెప్పి చెప్పాడు. ఇట్లా కదిలిస్తున్నాను కదా దానికి ఉన్నట్టు. ఇంకా వీటిని కూడా తీసి కవర్లోకి వేసుకున్నా. ఇంకా కాకరకాయలు ఉంటాయి, ఉంటే ఇప్పుడు తీసుకోను, రేపు కానీ మర్నాడు కానీ తీసుకుంటా. పెరిల్లా లీవ్స్ చూడండి, వనం అయిపోయింది, నాకంటే హైట్ పెరిగిపోతున్నాయి. ఈ పైన పూత చూస్తుంటే మీకేం గుర్తొస్తుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తము ఏం చేస్తారేమో తెలీదు. ఈ ఆకులను అయితే తింటారు మామూలుగా మార్కెట్లో కానీ ఇంకా రెస్టారెంట్స్లో ఇలా చిన్న చిన్న ఆకులు ఇస్తారనమాట. ఏదన్నా మీట్ తినేటప్పుడు ఇవి కరెక్ట్గా ఉంటాయి సైజ్ అయితే. మా ఓనరు కారు ఎక్కేశాడు. కానీ 자전거 있어요. Okay, thank you, bye.
Western style biographies.
ఇంకా పొలం దగ్గర నుంచి వస్తే ప్రతిరోజు ఇతను వాకింగ్కి వస్తాడు, తెలిసిన అతను. వచ్చి ఇలా వాకింగ్కి వెళ్తాము. అతని బర్త్డే మొన్న ఉండింది. నేను ఇక్కడ కకావో అని ఒక యాప్ ఉంటే దాంట్లో చూపిస్తుంది. నేను అతను అడిగాను, మాకు రెండు రకాల బర్త్డేలు ఉంటాయి, ఒకటి ఇంగ్లీష్ క్యాలెండర్, ఒకటి ఇది చైనీస్ లూనార్ క్యాలెండర్ని ఫాలో అయ్యి ఇంకో దాంట్లో చేసుకుంటారంట. మొన్నటి అడిగాను, అది జస్ట్ వేరేది, ఇంకోటి చేసుకుంటానని చెప్పి చెప్తున్నాడు అతను. దాన్నే మొత్తం మా మొబైల్లో కొరియాలో చెప్పి నాకు ఇంగ్లీష్లో వినిపిస్తున్నాడు.